అమ్ము చేసే అల్లరిని చూపిస్తూ అమ్ముని ఫ్రీగా ఇచ్చేస్తాను అని ఒక వీడియో పెట్టానండి. ఆ వీడియోకి చాలా కామెంట్స్ వచ్చాయండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అమ్ము చాలా క్యూట్ గా ఉంది సిస్టర్, మాకు ఇచ్చేస్తారా, మేము చాలా బాగా చూసుకుంటాము, అడ్రస్ చెప్పండి అక్క, మాకు కావాలి, లొకేషన్ పెట్టండి సిస్టర్, మేము వచ్చి తెచ్చుకుంటాము అని చాలా మంది కామెంట్ చేశారు. ఒక్కరు మాత్రం ఇలాంటి అల్లరి పిల్ల మాకొద్దు అని చెప్పేశారు. అమ్ము చేసే అల్లరికి సరదాగా ఇచ్చేస్తానని చెప్పానండి. అంత ఇష్టంగా తెచ్చుకొని ప్రేమగా పెంచుకుంటున్న పప్పీని ఇవ్వలేం కదా. వచ్చిన కామెంట్స్ లో అయితే అక్క మాకు 2-3 కుక్క పిల్లలు ఉన్నాయి, దాంతో సమానంగా చూసుకుంటాము, మాకు ఇవ్వండి అన్నారు. నేను అమ్మో చేసే అల్లరినే భరించలేకపోతుంటే మీరు 2-3 పప్పీలను పెంచుకుంటున్నారు, నిజంగా గ్రేట్. కాకినాడ, హైదరాబాద్, రాజమండ్రి, కర్ణాటక నుంచి కూడా అమ్ము కావాలని కామెంట్ పెట్టారండి. అలాగే జాను అమ్ముతో చాలా రూడ్ గా బిహేవ్ చేస్తుంది, అలా చేయొద్దని చెప్పమని చెప్పారు. నేను వీడియో పెట్టేటప్పుడు ఆ వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్ లో పెట్టడం వల్ల మీకు అలా అనిపిస్తుంది, అంతే తప్ప జాను ఏమీ అమ్ముని అంత రూడ్ గా ట్రీట్ చేయడం లేదండి. పొరపాటును కూడా అమ్ముని ఒక మాట అంటే జాను ఒప్పుకోదు. 2 డేస్ బ్యాక్ మేము అరుణాచలం వెళ్లాల్సి వచ్చిందండి. అమ్ముని వేరే వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్ళాము. అమ్ముని వేరే వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెడతామని చెప్పినప్పుడు అది ఎలా ఉంటుందో ఏమోనని జాను చాలా దిగులు పడింది. అలా బాధపడుతూ అమ్ము దగ్గరే పడుకుని నిద్రపోయింది. అప్పుడు తీసిన పిక్ ఇది. అమ్ము గురించి అస్సలు దిగులు పడాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే అమ్ముని మేము వదిలిపెట్టింది వాళ్ళ అమ్మ దగ్గర. ఇక్కడ మీకు కనిపిస్తున్న కుక్క పిల్లే అమ్ము వాళ్ళ అమ్మ. మేము వదిలిపెట్టి వెళ్ళిన 2 రోజులు అమ్ము వాళ్ళ అమ్మతో సరదాగా ఆడుకుంది. ఈ పిక్స్ లో మీరు గమనిస్తే అమ్ము మెడకి బెల్ట్ వేసి కట్టేశారు. ఇది అక్కడ కూడా కుదురుగానే లేదండి, చాలా విసిగించేసిందంట. అస్సలు కుదురుగా ఉండడం లేదు, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతుందని దీని మెడకి బెల్ట్ వేసి కట్టేశారు. దీని గోలని వాళ్ళ అమ్మ కూడా తట్టుకోలేక దూరంగా వెళ్తుందని చెప్పారు. అమ్ముకి వాళ్ళ అమ్మే భయపడుతుందంటే అర్థం చేసుకోండి ఇది ఎంత అల్లరి చేస్తుందో. అమ్ము అల్లరి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.